హలో నమస్తే ప్రజెంట్ మనం కృష్ణగిరి క్షేత్రం పైన ఉన్నాము సో కృష్ణగిరి క్షేత్రంలో మీకు ఆల్రెడీ తెలుసు ఇక్కడ ఎటువంటి రోగమైన కూడా మనకు ఇక్కడ వైద్యం ఉంది దానికి మందులు కూడా ఉన్నాయి కంప్లీట్గా మనకి ఇక్కడ ఇచ్చేది కేవలం ఓన్లీ ఆ ఔషధం సో చెట్ల నుండి చేసినటువంటి ఇది మనకు అంటే వెనకట ఎప్పుడో ఒక కొన్ని సంవత్సరాల కిందట అంటే ఈ ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్ మందులు రాకముందు ఇదే ఇదే ఔషధం ఇదే సంజీవుని వాడేవారు సో అదే ఔషధం ఇప్పుడు మన కృష్ణానంద స్వామి దగ్గరికి నిజంగా కొన్ని వేల మంది కూడా ఇక్కడికి ఆది సోమవారాల్లో ఆయన దగ్గరికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు సో ఇప్పటివరకు ఇక్కడ అన్ని అద్భుతాలు మాత్రమే జరిగాయి ఆయన ఇచ్చేటువంటి ఈ యొక్క ట్రీట్మెంట్ ఈ యొక్క మందులతోటి నిజంగా ఎన్నో మిరాకిల్స్ జరుగుతున్నారు ఇవాళ కూడా ఒక మిరాకిల్ జరిగింది కొన్ని అంటే ఐదు సంవత్సరాల దగ్గర నుంచి కూడా తను అంటే చూపుతో బాధపడుతుంది అంటే కంటి చూపు కనపడడం లేదు చాలా హాస్పిటల్ తిప్పారు చాలా ఖర్చు పెట్టుకున్నారు అయినప్పటికీ కూడా నయం కాలేదు సో అటువంటిది ఈరోజు అంటే గతంలో అంటే మొన్న ఒకసారి వచ్చారు మళ్ళీ ఈరోజు వచ్చారు సో కంప్లీట్గా తన అంటే లోపల తన కంటిలో భాగం కూడా అయ్యి ఈ నల్లగుడ్డు మొత్తం తెల్లగా అయిపోయి సో కనపడకుండా చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నారు ఈరోజు స్వామిది ఇచ్చిన మందుకు తనకు ఒక కన్నీ ఈరోజు కనిపిస్తుంది సో ప్రజెంట్ అమ్మ నేను కనిపిస్తున్నాడా మీకు కనిపిస్తున్నానా ఇదేంటి చెప్పు మంచిగా మొబైల్ ఓకే సో ఇప్పుడు తనకి ఇది కనిపిస్తుందట సో ఒకసారి వారి భర్త కూడా ఉన్నారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే అండి మీ పేరు బాలరాజు సార్ బాలరాజు ఎక్కడి నుంచి వచ్చారు మూరు

ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక స్వామి దగ్గర ఈ కన్నా కనిపిస్తుంది లేదు ఇది లేదు సో వీడికి వచ్చి స్వామి మందేయడం తోటి కొంత క్లియర్ అయింది నమ్మకం వచ్చిందా ఏమన్నా వచ్చిందా కంప్లీట్ గా చూపు అని చెప్పి నమ్మకం వచ్చింది సో ఇప్పుడు తనకు నమ్మకం కూడా వచ్చింది సో ఇన్ని రోజులు అసలు నిజంగా ఎలా ఉండే మీ పరిస్థితి కంటి చూపు కనపడినప్పుడు అసలు ఎలా ఉండే మీకు చాలా ఘోరంగా ఉంది ఎంత ఖర్చు పెట్టారు ఇది రావడానికి నాలుగైదు లక్షలు అయిపోయింటాయి నాలుగైదు లక్షలు ఇక్కడ రూపాయల్ని తీసుకున్నారా లేదు ఫ్రీ ఉచితంగా వైద్యం సో మీకు చూపు కూడా ఇప్పుడు ఒక కన్ను కనిపిస్తుంది సో అది ఇక్కడ జరిగినటువంటి ఒక అద్భుతం ఏంటంటే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా అనేక హాస్పిటల్లు తిప్పారు అయినప్పటికీ కూడా కంటి చూపు మాత్రం రాలేదు సో కృష్ణానంద స్వామి దగ్గరికి ఈ యొక్క కృష్ణగిరి క్షేత్రానికి ఇక్కడికి రావడంతో ఎవరో చెప్పారట ఇక్కడికి వస్తే మీకు నయమవుతుంది మీకు చూపు వస్తుందని ఒక్క వీడియో చూసి ఇక్కడికి వచ్చారు వాళ్ళు నిజంగా ఇప్పుడు తనకు ఈరోజు ఇచ్చినటువంటి మందు మొన్న పోయిన వారంలో కూడా వచ్చారు ఆ రోజు ఇచ్చారు కొంత ఇప్పుడు ఒక కన్ను మాత్రం తనకు కనిపిస్తుందని చెప్పేసి అంటున్నారు నిజంగా చెప్తున్నాను కదా ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఈ మిరాకిల్స్ తప్ప మనకి ఏమి కనిపించినట్లు సో చాలా రోజుల నుంచి తను అంటే కంటి చూపు బాధపడుతుంది కదా సో నిజంగా ఒక భర్తగా మీరు ఎలా ఫేస్ చేశారు అంత ఏం చేస్తాం సార్ అన్నం గల పోయోచినాం మొత్తం అయిపోయింది విడిచిపెట్టినాం సార్ ఇచ్చింటి మళ్ళీ కూడా దించడానికి ఇక్కడికి వచ్చేసినాం అంతే ఇక అంతే సో ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మీకు అంటే తనకు లైట్గా ఉంది మంచిది తనకి ఇప్పుడు కనిపిస్తుందని కొంచెం సంతోషంగా చెప్తుంది ఆనందంగా చెప్తుంది ఆల్రెడీ మాకు కూడా తక్కువ ఉందని సో ఇప్పుడు మీకు నమ్మకం వచ్చిందా నమ్మకం వచ్చినందుకే వస్తున్నాం లేకపోతే సో కంటిచ్చి ఇప్పుడు కంప్లీట్గా తనకు వస్తుందని వస్తున్నాం నమ్మకం అయితే ఉంది సో అది వీడికి చెప్పాను కదా కృష్ణగిరి క్షేత్రంలో అన్ని అద్భుతాలు మాత్రమే జరుగుతాయి ఏ డాక్టర్ కూడా చేయనటువంటి వైద్యం మందులు కానివ్వండి కృష్ణానంద స్వామి వారి వల్లనే అవుతుంది నిజానికి మరే ఆయన చేతితో ఇచ్చినటువంటి ఈ యొక్క ఔషధం నిజంగా అద్భుతాలు చేస్తున్నాయి అసలు ఏంటి ఈ అద్భుతాలు నిజంగా మనం ఎన్ని లక్షలు పెట్టి చదివి డాక్టర్ కోర్స్ చేసినా కూడా ఎక్కడ నయం కానిది ఇక్కడ మాత్రమే ఎందుకు నయం అవుతుంది అసలు ఏంటి మిరాకిల్స్ మాత్రం అందరికీ కూడా చాలామంది ఆశ్చర్యపోతున్నారు సో గత ఒక మూడు నాలుగు అంటే గతంలో కూడా చాలామంది వచ్చారు ఇప్పుడు సోషల్ మీడియా వీడియోస్ చూసి కొన్ని వేల మంది ఆది సోమవారం రెండు వేలు మూడు వేల మంది నాలుగు రాష్ట్రాలే కాదు మొన్నటి వరకు నాలుగు రాష్ట్రాలే ఇప్పుడు ఆరు రాష్ట్రాల వరకు అదే అంటే ఎన్ఆర్ఐస్ కూడా కాల్స్ చేస్తున్నారు మా ఛానల్కి ఇట్లా ప్రాబ్లం ఉంది అక్కడికి వస్తే అవుతుందని చెప్పేసి వేరే దేశాల నుంచి ఫోన్ చేస్తున్నారు నిజంగా ఏంటి అద్భుతం నాకు నిజంగా ఈరోజు తను అంటే స్వామీజీ మందేస్తున్నప్పుడు ఒక పది నిమిషాలు టైం తీసుకొని తన కంట్లో నుంచి ఇట్లా నేరు కారింది దాని తర్వాత ఒక కన్ను కనపడడం స్టార్ట్ అయింది నిజంగా ఒక అద్భుతం జరిగిందనే చెప్పాలి అండ్ నిన్నటికి నిన్న కూడా ఒకరికి మాటలు రాకపోతే ఇక్కడికి తీసుకురావడానికి మాటలు వచ్చాయి నిజంగా ఇక్కడికి ఇక్కడ ప్రతి వైద్యం కూడా ఒక మిరాకిల్ అని చెప్పాలి సో అందరు కూడా గుర్తుపెట్టుకోండి ఎవరికైనా ఎటువంటి అనారోగ్య సమస్య ఉన్నా కూడా మీరు కూడా ఈ యొక్క కృష్ణగిరి క్షేత్రానికి కేవలం ఆదివారం సోమవారం మాత్రమే రండి మిగతా వారాల్లో ఏ టైంలో వచ్చినా కూడా స్వామివారు ఉండరు దయచేసి ఇదొకటి గమనించాలి ఎందుకంటే చాలా దూర ప్రాంతాల నుంచి చాలామంది వస్తున్నారు అనారోగ్య సమస్యలతోటి అంటే సోమవారం ఆదివారం కాకుండా మంగళబుధ గురుచుక్రవారాల్లో కూడా చాలామంది వస్తున్నారు ఆ టైంలో స్వామి మాత్రం ఉండరు దయచేసి అర్థం చేసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను ఇంకా చాలామందికి చెప్తున్నాను ఉగాది తర్వాత మన హైదరాబాద్లో మనకు దగ్గరలో మీకు నేను మెడిసిన్స్ కూడా మేము అందియబోతున్నాము సో దూర ప్రాంతాల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి లేదంటే వాట్సాప్కి మీకు సంబంధించినటువంటి ఏదైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో అవి కంప్లీట్గా మీరు కింద ఆ వాట్సాప్ నెంబర్కి మీరు మెన్షన్ చేయండి ఫోటోలతో పాటు మీకు ఉన్నటువంటి డిసీజ్ అంటే జబ్బు కానీ ఏది ఉన్నదో అది మెన్షన్ చేస్తే మీకు మేము కొరియర్ కూడా చేస్తాం ఎంత దూరం ఉన్నా ఏ రాష్ట్రమైనా సరే మేము డెఫినెట్గా కొరియర్ కూడా చేస్తాము హ్యాపీగా మీరు మందులు వాడి పథ్యం చేస్తే మాత్రం డెఫినెట్గా మీకు వచ్చినటువంటి ఏదైతే జబ్బు ఉందో అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నయమవుతుందని నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నాను మీరు ఏ మెడిసిన్ వాడినా కూడా డెఫినెట్గా పత్యం మాత్రం చేయాలి మర్చిపోద్దు సో మర్చిపోయి కూడా మీరు మిగతా వారాల్లో మాత్రం ఇక్కడ రాకండి ఆదివారం సోమవారం మాత్రమే కృష్ణగిరి క్షేత్రానికి రావాల్సి ఉంటుంది ఇంకా ఎవరైనా దూర ప్రాంతంలో వాళ్ళు రాలేని వాళ్ళు మెడిసిన్ కావాలంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి అదేవిధంగా మీకు కొరియర్ కూడా అంటే మీకు కంప్లీట్గా మెడిసిన్స్ అన్ని కొరియర్ కూడా మీ యొక్క ఇంటికి మేము పంపిస్తాం జాగ్రత్తగా ఓకేనా థ్యాంక్ యూ तेलुगु कबड्डी लीग तेलुगु कबड्डी लीग ऑल द बेस्ट ऑल द बेस्ट टी के एल ऑल द बेस्ट तेलुगु कबड्डी लीग ऑल द बेस्ट तेलुगु कबड्डी लीग तेलुगु कबड्डी लीग कबड्डी लीग ऑल द बेस्ट ऑल द बेस्ट तेलुगु कबड्डी लीग कमिंग सून कमिंग सून कमिंग सून कमिंग सून तेलुगु कबड्डी कमिंग सून टी के एल टी के एल तेलुगु कबड्डी लीग कमिंग सून टी के एल तेलुगु कबड्डी लीग कमिंग सून तेलुगु कबड्डी लीग कमिंग सून तेलुगु कबड्डी लीग